అక్షయ ఇలా వచ్చి కూర్చోమ్మా అని శ్రీకర్ అంటాడు. అక్షయ్ వెళ్ళి శ్రీకర్ పక్కన కూర్చుంటుంది. ఏంటి నాన్న అని చెప్పి అక్షయ్ అడుగుతూ ఉంటుంది. నిన్న మీ అమ్మ స్కూల్కి వచ్చింది కదా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అవును నాన్న, అమ్మ స్కూల్కి వచ్చింది, సత్య అంకుల్ కూడా వచ్చారు అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఎందుకు వచ్చింది మీ అమ్మ అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఫీజు కట్టడానికి అని అక్షయ్ చెప్తుంది. మరి సత్య అంకుల్ ఏం మాట్లాడాడు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అక్షయ్ జరిగిందంతా కూడా శ్రీకర్కి చెప్తుంది. సంథింగ్ is wrong, నా కూతురికి ఒక తండ్రిలా సత్య అలాంటి మాటలు చెప్పాడు అని చెప్పి శ్రీకర్ మనసులో అనుకుని అవని ఇచ్చిన కాఫీ తాగకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. అదేంటి బావ ఇంత తొందరగా కాఫీ తాగాడా, అప్పుడే వెళ్ళిపోతున్నాడు అని చెప్పి అవని టేబుల్ దగ్గరకు వెళ్ళి చూస్తుంది. కాఫీ అలానే కనిపిస్తాయి. ఇక దాంతో శ్రీకర్కి అడ్డుగా వెళ్ళి అడ్డుగా నుంచుంటుంది. ఏయ్ అవని అడ్డు తప్పుకో, నేను వెళ్ళాలి అని చెప్పి శ్రీకర్ అంటాడు. బావా అని చెప్పి అవని అంటుంది. నిన్ను నేను ఎదురు రమ్మని చెప్పలేదు కదా అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇంతకు ముందు ఎదురు రమ్మనేవాడివి కదా బావా బయటికి వెళ్తుంటే, ఇప్పుడు ఎందుకు వద్దంటున్నావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. పరిస్థితులు మారుతూ ఉంటాయి అని చెప్పి శ్రీకర్ చెప్తాడు. ఏంటి బావా ఆ పరిస్థితులు నాకు చెప్పు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, నా సమస్యలు నాకు ఉన్నాయి, అవసరం వచ్చినప్పుడు టైం వచ్చినప్పుడు తప్పకుండా చెప్తాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. అడ్డు తప్పుకో, నన్ను విసిగించకు అని శ్రీకర్ అనటంతో అవని పక్కకి తప్పుకుంటుంది. బావకు బిజినెస్ సమస్యలా లేకపోతే నా వల్ల ఏమైనా సమస్యలా, ఎందుకు రెండు రోజుల నుంచి అలా ఉంటున్నాడు అని చెప్పి అవని ఆలోచిస్తూ ఉంటుంది. టైం వచ్చినప్పుడు చెప్తా అంటున్నాడు కదా, ఆ టైం వచ్చినప్పుడే నేను కూడా బావ సంగతి చెప్తాను అని అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీకర్ పార్కుకు వెళ్ళి ఒంటరిగా కూర్చుంటాడు. అవని నన్ను ఇంతలా మోసం చేస్తుందనుకోలేదు, అవని సత్య మధ్య స్నేహ బంధమైనా ఇంకేదైనా బంధం ఉందా అని చెప్పి శ్రీకర్ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే శ్రీకర్ అంతరాత్మ బయటికి వస్తుంది. రే శ్రీకర్, ఏంట్రా అలా ఆలోచిస్తున్నావు, ఎందుకు అలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదురా, అవని నన్ను మోసం చేసింది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అది నీ అనుమానమా లేకపోతే కన్ఫర్మ్ చేసుకున్నావా అని అంతరాత్మ అడుగుతూ ఉంటుంది. ఏమో ఏమీ అర్థం కాక అయోమయంలో ఉన్నాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అయితే వెంటనే అవనిని విషయం ఏంటో అడుగు, అవనే బయటపెడుతుంది కదా అని చెప్పి అంతరాత్మ చెప్తూ ఉంటుంది. అలా అడిగితే అవని ఏ తప్పు చేయలేదని రేపటి రోజున తెలిస్తే అవని ముందు నేను ఎలా తలెత్తుకోగలను అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అలాంటప్పుడు ఆ విషయాన్ని మర్చిపో, పాత శ్రీకర్లా ఉండిపో, నీ మనసుని తెల్ల కాగితం చేసుకో అని అంతరాత్మ చెప్తూ ఉంటుంది. నువ్వు నాకు సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి శ్రీకర్ చెప్పడంతో అయితే నీ ఇష్టం అని చెప్పి అంతరాత్మ అక్కడి నుంచి మాయమైపోతుంది. అసలు ఏం జరుగుతుంది ఏంటో నాకు కాస్త కూడా అర్థం కావట్లేదు, పిచ్చెక్కిపోతుంది అని చెప్పి శ్రీకర్ ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఇక మరోవైపు మినిస్టర్ కొడుకు విక్కీ రౌడీలతో మాట్లాడుతూ ఉంటాడు. అవనిని చంపాలని చెప్పి త్రీ టైమ్స్ అటాక్ ప్లాన్ చేశాను, త్రీ టైమ్స్ కూడా ఆ సత్య వచ్చి అవనిని కాపాడాడు. ఇప్పుడు ఆ సత్య అవనికి బాడీగార్డ్లా తయారయ్యాడు.
అవనిని ఎలా అటాక్ చేయాలో అర్థం కావట్లేదు అని విక్కీ రౌడీలతో చెప్తూ ఉంటాడు. అన్నా నాదొక సలహా అని చెప్పి రౌడీ చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పు అని చెప్పి విక్కీ అంటాడు. అన్నా నువ్వు అవనిపై అటాక్ చేస్తున్నావని ఆ సత్య మరొకసారి కోర్టులో ప్రూవ్ చేశాడే అనుకో, మరొక ఏడు సంవత్సరాలు నువ్వు జైలుకు వెళ్లాల్సి ఉంటుంది. అసలు అప్పట్లో అన్న మినిస్టర్ పదవిలో ఉన్నప్పుడే నిన్ను బయటికి తీసుకురాలేకపోయాడు. ఇప్పుడు పదవి కూడా లేదు, నువ్వు బయటికి రావటం చాలా కష్టమన్నా. అందుకే నేను ఒక చిన్న సలహా ఇస్తాను అని చెప్పి ఆ రౌడీ చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పు అని చెప్పి విక్కీ అడుగుతూ ఉంటాడు. అవనికి అక్షయ అనే కూతురు ఉంది. ఆ కూతురంటే అవనికి ప్రాణం. దాన్ని కిడ్నాప్ చేశామే అనుకో, నువ్వు ఏడు సంవత్సరాలు జైల్లో ఉండి ఎంత మనోవేదనని అనుభవించావో అవని కూడా అంతే మనోవేదనను అనుభవిస్తుంది అని చెప్పి రౌడీ చెప్తూ ఉంటాడు. అంతేకాదన్నా, ఆ పాప ఎప్పటికైనా మనకు అవసరం అని చెప్పి ఆ పాప ఫోటోలు సేకరించాను. ఆ పాప స్కూల్లో చదువుతుంది, మనం కిడ్నాప్ చేస్తే బాగుంటుంది అని రౌడీ విక్కీకి చెప్తూ ఉంటాడు. అయితే ఆలస్యం ఎందుకు, ఇప్పుడే స్కూల్కి వెళ్ళి పాపను కిడ్నాప్ చేద్దాం పదా అని చెప్పి విక్కీ చెప్తూ ఉంటాడు. సరే అన్న అని చెప్పి రౌడీలు విక్కీ అందరూ కలిసి స్కూల్కి బయలుదేరతారు. మరోవైపు వేదవతి అరబిందో ఆశ్రమం దగ్గరికి ప్రసాదరావుని తీసుకొని వస్తుంది. వేద, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. మన కులకర్ణి గురువు గారు ఇంతకుముందు మన ఇంటి సమస్యలను తీర్చేవారు. తర్వాత సిద్ధీశ్వర స్వామి వచ్చారు. ఇప్పుడు సిద్ధీశ్వర స్వామి అందుబాటులో లేరు. మన ఇంట్లో సమస్య ఉంది. ఆ సమస్యను తీర్చడం కోసం ఇక్కడ ఒక గురువు గారు ఉన్నారని విన్నాను. ఆ గురువు గారు కూడా పూజలు చేయడంలో బాగా ప్రసిద్ధులై ఉన్నారని చెప్పి విన్నానండి. అందుకే మన ఇంటి సమస్యను తీర్చడం గురించి ఆ గురువు గారిని అడుగుదామని ఇక్కడికి తీసుకొచ్చాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. వేద, ఇప్పుడు నీ మనసులో ఉన్న సమస్య అవని అక్షయ కాబట్టి ఆ విషయం గురించి ఆయన మాత్రం ఏం చేస్తారు అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. ఏమండి, ఈ గురువుగారి గురించి నేను చాలా బాగా విన్నాను, నన్ను వెనక్కి పట్టుకొని లాగొద్దు ప్లీజ్. నేను ఏ విషయం గురించి అయితే ఆయనతో మాట్లాడతానో మీరు కూడా విందురుగాని రండి అని చెప్పి వేదవతి ప్రసాదరావుని తీసుకొని ఆశ్రమంలోకి వెళ్తూ ఉంటుంది. ఇక వేదవతి ప్రసాదరావు గురువుగారి దగ్గరకు వెళ్తారు. నమస్కారం గురువుగారు అని వేదవతి చెప్తూ ఉంటుంది. నమస్కారం అమ్మ అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. మీతో కాస్త మాట్లాడాలి అని చెప్పి వేదవతి అంటుంది. ఏంటో చెప్పండి అమ్మా అని చెప్పి గురువుగారు పక్కకు వస్తారు. గురువుగారు, నేను అన్నపూర్ణాదేవి ఆరాధకురాల్ని. ఎప్పుడూ కూడా సంస్కృతి సాంప్రదాయాలకు విలువిస్తూ ఉంటాను. మా ఇంట్లో అమ్మవారి ముక్కు పుడక ఉంటుంది. ఆ ముక్కు పుడక గురించి ఒక చిన్న కథ ఉంది. ఆ కథను మీకు చెప్తాను అని చెప్పి వేదవతి కథ అంతా కూడా గురువుగారికి వివరంగా చెప్తూ ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా ముక్కు పుడక పెట్టుకొని ప్రసాదం తయారు చేయాలని చెప్పి అప్పట్లో మా గురువుగారు చెప్పారు. ఆ విధంగానే చేసుకుంటూ వచ్చాను. నా జాతకం కలిగిన నా చిన్న కోడలు నా ఇంటికి వచ్చింది. నా చిన్న కోడలికి ఒక పాప పుట్టింది. ఆ పాపకు కూడా నాలాంటి జాతకమే. అమ్మవారి పూజా మందిరంలోకి వెళ్ళగలిగే శక్తులు ఉన్నాయి. అలాగే ఇంకొక మనవరాలు కూడా ఉంది. ఆ మనవరాలకి పూజా మందిరంలోకి వెళ్ళే శక్తులు లేవు. ముక్కు పుడక ధరించే అది హక్కు అధికారం లేవు. అమ్మవారి పూజా మందిరంలోకి వెళ్ళే అక్షయ్కు ముక్కు పుడక ఇవ్వటానికి నాకు కొన్ని కారణాలు అడ్డు వస్తున్నాయి. ముక్కు పుడకను ఇంకొక మనవరాలు అయిన శౌర్యకు ఇవ్వాలనుకుంటున్నాను. ఆ మనవరాలు పూజా మందిరంలోకి వెళ్ళలేవదు, ప్రసాదం తయారు చేయలేవదు. ఇప్పుడు నేను ఎటు తేల్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నాను. ఏం చేయాలో చెప్పండి గురువుగారు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అమ్మ వేదవతి గారు, మీ సమస్య నాకు అర్థమైంది. మీ రెండో మనవరాలు కూడా పూజా మందిరంలోకి వెళ్ళాలి అంతే కదా? దానికి ఒక యాగం జరిపించాలి. అప్పుడు మీకున్న జాతకం కూడా మీ మనవరాలకి వస్తుంది అని గురువుగారు చెప్తూ ఉంటారు. ఏంటో ఆ యాగం చెప్పండి గురువుగారు, నేను చేయటానికి సిద్ధంగా ఉన్నాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. వర్షం పడటానికి వరుణ యాగం ఎలా చేస్తారో ఆ అమ్మవారి కరుణ చూపించడానికి కరుణ యాగం జరిపించాలి. వచ్చే పౌర్ణమి సోమవారం అన్నీ కూడా సిద్ధం చేసుకొని ఉండండి, నేను వచ్చి యాగం జరిపిస్తాను అని గురువుగారు చెప్తూ ఉంటారు. సరే గురువుగారు, మీరు చెప్పిన విధంగానే చేస్తాను, నేను అన్నిటికీ ఏర్పాటు చేసుకుంటాను, ఇక నేను బయలుదేరతాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి గురువుగారు అంటారు. ఇక వేదవతి కారు దగ్గరకు వస్తుంది. ఏంటి వేద నీ నిర్ణయం అని చెప్పి ప్రసాదరావు అంటాడు. అన్నీ ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను, వెళ్దాం రండి అని చెప్పి వేదవతి అంటుంది. ఇక వేదవతి ప్రసాదరావు ఇంటికి వస్తారు. హాల్లో అవని కూర్చొని ఉంటుంది. అందరూ కూడా ఒకసారి రండి అని వేదవతి పిలుస్తుంది. అందరూ కూడా కిందికి వస్తారు. నేను బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాను. ముక్కు పుడక విషయంలో మన ఇంట్లో చాలానే గొడవలు జరిగాయి, దాని గురించి ఒక నిర్ణయం తీసుకున్నాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. కొంపదీసి అక్షయ్కు ముక్కు పుడక ఇస్తానంటుందా ఏంటి అని నిహారిక ఆలోచిస్తూ ఉంటుంది. ముక్కు పుడకను శౌర్యకు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని అందరూ కూడా షాక్లో ఉంటారు. ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా చాలా సంతోషంతో వేదవతి దగ్గరకు వెళ్ళి చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు అత్తయ్య అని చెప్పి చెప్తూ ఉంటారు. పెద్దవాళ్ళు కరెక్ట్గా నిర్ణయాలు తీసుకోవాలి, కానీ అలా అర్థం పర్థం లేకుండా నిర్ణయాలు తీసుకోవడం ఏంటి అని చెప్పి చింటూ అంటాడు. నీకు ఈ విషయంలో ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదు, నువ్వు సైలెంట్గా ఉండు అని వేదవతి అంటుంది. చింటూ అన్న దాంట్లో తప్పేముంది అత్తయ్య? ముక్కు పుడక పూజా మందిరంలోకి వెళ్ళే వాళ్ళకు ప్రసాదం తయారు చేసే వాళ్ళకే ఇవ్వాలి కదా, అలాంటి అర్హత శౌర్యకు లేదు కదా, శౌర్యకు ఎలా ఇస్తారు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నేను ఒక యాగం చేయబోతున్నాను, ఆ యాగంతో శౌర్యకు పూజా మందిరంలోకి వెళ్ళే హక్కు, ముక్కు పుడక ధరించే హక్కు అన్నీ కూడా వస్తాయి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అదేంటి ఇన్ని రోజులు ముక్కు పుడకను అక్షయ్కు ఇస్తా అన్నారు, ఇప్పుడు శౌర్యకి ఇస్తా అంటున్నారు, మీరు నా పైన కోపంతో అక్షయ్పై కోపంతో ఇదంతా చేస్తున్నారు కదా అని అవని అడుగుతూ ఉంటుంది. అమ్మా, అర్హత ఉంటేనే ముక్కు పుడక దక్కుతుంది, లేకపోతే ఆగిపోతుంది ఈ కార్యక్రమం, అనవసరంగా గొడవలొద్దు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. భార్య అడుగు జాడల్లో నడవండి, అంతేకాని భార్య చెప్పిందే వేదంలా భావించకండి మావయ్య. ఈ ముక్కు పుడక ఆచారం అనేది మీ పూర్వీకుల నుంచి వచ్చింది, మీ పూర్వీకులు అప్పుడు ఏం చెప్పారో మీరు మర్చిపోయారా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ముక్కు పుడక అర్హత ఉన్న వాళ్ళకే దక్కుతుందని చెప్తున్నాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. అవునా, అయితే మీకెలా దక్కింది అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. మీకెలా దక్కిందో చెప్పండి అత్తయ్య అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నాకు జాతకం ఉంది కాబట్టి దక్కింది, అమ్మవారి హంస ఉంది కాబట్టి దక్కింది అని వేదవతి చెప్తూ ఉంటుంది. మరి నా కూతురుకు కూడా మీలాంటి జాతకమే కదా, అమ్మవారి హంస ఉంది కదా, అలాంటప్పుడు నా కూతురుకు కాకుండా శౌర్యకు ఎలా ఇస్తారు అని అవని వేదవతిని నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు నిహారిక, కృష్ణబాబు ఇద్దరు కూడా మీ కూతురికి ఇవ్వాలనుకున్నప్పుడు మేము అడ్డుపడలేదు కదా, ఇప్పుడు మా కూతురికి ముక్కుపుడక ఇస్తా అంటే ఎందుకు అడ్డుపడుతున్నావు అవని అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఎవరమ్మా అడ్డుపడింది, నువ్వా? ఎన్ను ఎత్తులు వేశావో కళ్ళతో నేను చూశాను అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. బావా, అనవసరంగా ఈ విషయంలో నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు శ్రీకర్ ఇంటికి వస్తాడు. బాబా వచ్చావా? అత్తయ్య నా పైన అక్షయ్ పైన కోపంతో ముక్కు పుడకను శౌర్యకు ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. ఇది తప్పు కదా, అమ్మవారి ముక్కు పుడక అమ్మవారి జాతకం కలిగిన వాళ్ళకు, అత్తయ్య జాతకం కలిగిన వాళ్ళకే ఇవ్వాలి కదా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. చెప్పు బావా చెప్పు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఏం చెప్తాడమ్మా, అమ్మ చేస్తుంది తప్పని చెప్తాడు అంతే కదా అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అమ్మ చేస్తుంది కరెక్ట్, ముక్కు పుడక అమ్మ చేతిలో ఉంది, అమ్మ ఇష్టం వచ్చిన వాళ్ళకు ఇస్తుంది అని చెప్పి శ్రీకర్ చెప్తాడు. ఆ మాట విని అవని షాక్లో ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.